విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు నట వారసత్వాన్ని అందిపుచ్చుకున్న నందమూరి బాలకృష్ణ తెలుగు సినీ చరిత్రలో ట్రెండ్ సృష్టించడంలో తనకు ఎవరూ సాటిలేని విధంగా వెలుగొందుతున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నందమూరి వంశాభిమానుల సంఘం గౌరవ అధ్యక్షుడు, గుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ అన్నారు. నందమూరి బాలకృష్ణ తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టి యాభై ఏళ్లు పూర్తయిన సందర్భంగా గన్ని కృష్ణ కార్యాలయంలో గోల్డెన్ జూబ్లీ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా నందమూరి తారక రామారావు విగ్రహానికి గన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బాలకృష్ణ అభిమానులు తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు. ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ నట వారసత్వాన్ని, రాజకీయ నాయకత్వాన్ని అందిపుచ్చుకున్న నందమూరి బాలకృష్ణ అప్పటికీ ఇప్పటికీ వన్నె తగ్గకుండా తన నటనా వైభవాన్ని ప్రదర్శిస్తూ నిండు పున్నమి చంద్రుడిలా ప్రేక్షకులను అలరింపచేస్తున్నారన్నారు. యాభై ఏళ్ల క్రితం తాతమ్మ కల చిత్రంలో నటించిన బాలకృష్ణ అప్పటి నుండి తన నటనా చాతుర్యంతో తెలుగు సినీ పరిశ్రమలో ట్రెండ్ సృష్టిస్తూ పౌరాణిక, జానపద, ఫ్యాక్షన్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ తదితర చిత్రాలను తెలుగు ప్రేక్షకులకు అందించి రంజింపజేశారని తెలిపారు. మాజీ కార్పొరేటర్ పాలవలస వీరభద్రం, నందమూరి వంశాభిమానుల సంఘం అధ్యక్షులు గొర్రెల రమణ, కెవి శ్రీనివాస్, సింహాద్రి కోటిలింగేశ్వరరావు, వానపల్లి శ్రీనివాసరావు, కవులూరి వెంకట్రావు, సింహాద్రి సతీష్, అప్పలరాజు, పేరూరి అంజీ, కెవిడి భాస్కర్, నాగేంద్ర, సింహాద్రి లోకేష్, ఏవివి సత్యనారాయణ, యాదాల వెంకటరత్నం, గొర్రెల శివ, నవీన్, బత్తినరాజు, ఎల్ రాంబాబు, గొర్స అప్పలకొండ, కె వినయ్, పాలవలస బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నట వారసత్వమే కాకుండా రాజకీయ వారసత్వం కూడా తీసుకుని మనకి ఎప్పుడు ఎన్ని ఎన్ని ఏళ్ళు వచ్చినా కానీ వన్ని తగ్గకుండా నిండు పున్నం చంద్రుడిలాగా అలాగే చలనచిత్ర తెలుగు చలనచిత్ర ఆకాశం మీద వెలుగుతున్నాడు నందమూరి బాలకృష్ణ గారు. ఆయన సినిమాల్లోకి వచ్చి ఆయన సినిమా మొట్టమొదటి సినిమా తాతమ్మ కల. తాతమ్మ కల విడుదలై సరిగ్గా యాభై సంవత్సరాలు ఈ రోజున పూర్తవుతుంది కాబట్టి గోల్డెన్ జూబ్లీ వరల్డ్ వైడ్గా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నందమూరి బాలకృష్ణ అభిమానులందరూ కూడా ఈ రోజుని ఒక పండగలాగా జరుపుకుంటున్నారు ఈ గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్ని. కాబట్టి నందమూరి బాలకృష్ణ గారు ఒక ట్రెండ్ ప్రకారం ట్రెండ్ ఆయన క్రియేట్ చే ఆయన ట్రెండ్ ప్రకారం వెళ్ళి ఎప్పుడు వెళ్ళలేదు. ట్రెండ్ ఆయన క్రియేట్ చేసేవాడు ఎప్పుడే కూడా. ఈ ప్రాక్సీ సినిమాలు కానీ లేకపోతే మిగతా సినిమాలు కానీ ఈ మధ్య వచ్చిన ఈ ఏ సినిమాది అఖండ లాంటి సినిమాలు కానీ ఇవన్నీ కూడా ఆయన ఏళ్ళు పెరుగుతున్నా కానీ జోరు తగ్గలేదు. ఏదో సినిమాలో పాట కూడా ఉంటుంది, ఏళ్ళు పెరుగుతున్నా జోరు తగ్గలేదని. నిత్య నూతనుడిగా ఇలాగే అభిమానులందరికీ కూడా తన ప్రేమాభిమానాలు పంచుతూ ఇలాగ ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఇంకా ఎన్నో ఏళ్ళు చలనచిత్ర సీమలో తన తన ఏదైతే ఉందో తన నట వైభవాన్ని కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుని ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను.